చాలామందికి పెరుగన్నంలో ఉల్లిగడ్డ ముక్కలను కలిపి తినడం అలవాటు ఉంటుంది. ఇలా పెరుగులో ఉల్లిపాయ ముక్కలు నంజుకుంటే టేస్ట్ ఎంత బాగుంటుందో, ఆరోగ్యానికి డేంజర్ కూడా అంతే ఉంటుంది. అదేంటి అనుకుంటున్నారా? ఆయుర్వేదంలో దీనికి కారణం కూడా ఉంటుంది. అదేంటంటే పెరుగు శరీరంలో చల్లదనం పెంచుతుంది. అదే ఉల్లిగడ్డతో వేడి పెరుగుతుంది. కాబట్టి ఈ రెండింటినీ కలిపి తింటే అలర్జీలు వచ్చే ప్రమాదం ఉంది. దద్దుర్లు, తామర, సోరియాసిస్, గ్యాస్ట్రిక్, వాంతులు వంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పెరుగు తిన్న వెంటనే మినపపప్పుతో చేసిన, నూనెలో దేవిన లేదా వెన్న, నెయ్యి అధికంగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవద్దు. దీనివల్ల జీర్ణక్రియ మందగించి బద్ధకం కలుగుతుంది. పెరుగు, చేపలు కలిపి తినకూడదనేది పెద్దలు చెప్పిన మరో మంచి మాట. దీనికి కారణం లేకపోలేదు. మాంసకృత్తులు అధికంగా ఉండే రెండు రకాల పదార్థాలు ఒకేసారి తినరాదని ఆయుర్వేదం చెప్తున్నది. ఈ రెండు అధిక ప్రోటీన్లు కలిగినవే. కలిపి తింటే అజీర్ణంతో పాటు చర్మ సమస్యలు వస్తాయి. పెరుగుతో పాటు పాలను కలిపి కూడా తినడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అదేంటి మీకేమైనా పిచ్చా? పాల నుంచే పెరుగు వస్తుంది కదా, రెండింటినీ కలిపి తింటే ఏమవుతుందని కోపమొస్తుంది కదూ. కానీ ఈ రెండింటినీ కలిపి తినడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయని ఆయుర్వేదం చెబుతోంది. ఎందుకంటే పెరుగు పులిసింది, కానీ పానీ పులియనవి. కాబట్టి ఈ రెండింటినీ ఏకకాలంలో తీసుకుంటే ఎసిడిటీ, అతిసారం, కడుపు నొప్పి, అజీర్తి వంటి అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. ఇక చివరగా మామిడి పండుతో పెరుగు తీసుకోవడం. ఇది వినడానికి, తినడానికి బాగుంటుంది. కానీ పెరుగు తిన్న వెంటనే లేదా పెరుగుతో పాటే మామిడి తీసుకుంటే శరీరంలో విషపదార్థాలు పెరుగుతాయి. ఫలితంగా ఎలర్జీలు, చర్మ సమస్యలు రావచ్చు.